నమస్తే, welcome to Suman T V. So ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సెలబ్రిటీ హోమియోపతి డాక్టర్ చేతన్ రాజ్ గారు. సార్తో మాట్లాడి హెల్త్ గురించి మరికొన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే మేడం. ఇప్పుడు షుగర్ వ్యాధి వస్తే నరాలు ఎట్లా ఎఫెక్ట్ అవుతాయి? ఇప్పుడు గ్లూకోజ్ చాలా ఎక్కువ ఉంది బ్లడ్లో. గ్లూకోజ్ ఎక్కువ ఉన్నప్పుడు ఈజీగా ఇన్ఫెక్షన్స్ అవుతాయి. అందుకే కాళ్ళు ఏమో డయాగ diabetic ఫుట్ అయింది, గ్యాంగ్రీన్ ఈజీగా అవుతాయి, నెక్రోసిస్ ఈజీగా అవుతుంది. మళ్ళీ దాని మీద ఏమైందంటే ఇప్పుడు నరాలు ఏవైతే ఉంటాయి కదా, ఆక్సిడేటివ్ స్ట్రెస్ పెరిగిపోతుంది బాడీలో. షుగర్ వ్యాధి ఎక్కువ ఉంటే గ్లూకోజ్ పెరిగిపోతుంది బాడీలో, ఈజీగా మైలిన్ షీట్లు డ్యామేజ్ అవుతాయి. బీ ట్వెల్వ్ రిచ్ ఫుడ్స్ తింటే కూడా బీ ట్వెల్వ్ అబ్జార్బ్ కాదు షుగర్ వ్యాధి ఎక్కువ ఉంటే. అట్లా diabetic న్యూరోపతి డెవలప్ అయింది పేషెంట్కి. అయితే మనం ఏం చేసినామంటే మనం అన్నీ కన్సిడర్ చేస్తాం. పేషెంట్ కూడా హరీడ్ ఉన్నారు, అయితే అది కూడా కన్సిడర్ చేసి diabetic కి ఏమేమి మందులు సెట్ అవుతాయో అవన్నీ కన్సిడర్ చేసి మందులు ఇచ్చినాము పేషెంట్కి. అండ్ ఈ పేషెంట్కి ఇన్సులిన్ నుంచి మళ్ళీ ట్యాబ్లెట్లకు మార్పిచ్చినాం. ఇది చేయడానికి మనకు ఎయిట్ మంత్స్ పడ్డది. మళ్ళీ ట్యాబ్లెట్లు మెల్లగా మానేసి ఓన్లీ హోమియోపతి మెడిసిన్కి షిఫ్ట్ చేయడానికి మనకు వన్ అండ్ హాఫ్ ఇయర్ పడ్డది. మళ్ళీ దాని వన్ ఇయర్ తర్వాత మనం హోమియోపతి మందులు కూడా ఆపేసినాం. స్టార్టింగ్ నుంచి హోమియోపతి మందులు వాడుతూ అవి వాడతారు, ఆ డోసెస్ తగ్గుతాయి. ఆ డోసెస్ తగ్గి మెల్లగా హోమియోపతి కూడా ఆపేస్తాము. ఆపేసినప్పుడు అసలు షుగర్ వ్యాధి రిపోర్ట్లలో కనిపించదు. అట్లా ఉంటుంది ట్రీట్మెంట్.
ఓకే.
సో అందుకే వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే షుగర్ వ్యాధితోటి నరాలు ఇట్లా ఎఫెక్ట్ అవుతాయి అనేసి మీరు మర్చిపోవద్దు. అండ్ ఇంకోటి ఏం మర్చిపోవద్దు అంటే ఓన్లీ నరాలే కాదు, వేరే బాడీ పార్ట్స్ కూడా ఎఫెక్ట్ అవుతాయి.
ఎఫెక్ట్ అవుతాయి. ఓకే సార్, దీనికి సంబంధించి మన